హాయ్ అండి. Welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా బాగున్నాము. ఇంక ఇవాళ అయితే సండే స్టోరీ మీతో షేర్ చేసుకుందామని అనుకుంటున్నా. సో, నేనైతే 5:30కే నిద్ర లేచానండి. కొంచెం ఎర్లీగా లేవటం అలవాటు చేసుకున్నానని చెప్తున్నాను కదా! సో, 5:30కే లేచి చక్కగా వాకింగ్ అంతా చేసేసి ఫ్రెష్ అప్ అయిపోయి, ఇంకా తర్వాత జీరా వాటర్ అంతా కూడా ప్రిపేర్ చేసుకుందామని అనుకుంటున్నా. అయితే ఇక్కడ మార్నింగ్ వైబ్స్ అన్నీ కూడా షూట్ చేశానన్నమాట. అవే మీతో షేర్ చేసుకుంటా ఉన్నాను. ముందు రోజు ఏంటంటే వర్షం పడేలాగా ఉండి క్లైమేట్ అంతా కూడా చాలా బాగుందన్నమాట. సో, నెక్స్ట్ ఇంకా బాగా అనిపించింది నాకు మార్నింగ్ అయితే. సో, అందుకని షూట్ చేశాను. ఇంకా ఇక్కడ టైం అరౌండ్ 7 అవుతుందన్నమాట. మా వాళ్ళందరూ కూడా నిద్ర లేచారు. ఇంకా నేను విండోస్ అన్నీ కూడా ఓపెన్ చేసి పెట్టుకున్నాను. కిచెన్ కూడా నీట్గా సర్దేసి నిన్న నైటే పెట్టేసుకున్నాను అనమాట. గిన్నెలన్నీ తోమేసుకుని చక్కగా ముందు రోజే ఇలా పెట్టేసుకున్నామంటే మార్నింగ్ లేవగానే ప్రశాంతంగా డే అనేది మనకి స్టార్ట్ అవుతుంది. ఒకవేళ ముందు రోజు కిచెన్ క్లీనింగ్ చేసుకోలేదనుకోండి, గిన్నెలు కూడా తోమకుండా ఉంచేసుకుంటే ఇంకా మార్నింగ్ లేవగానే హడావిడిగా పనంతా చేసుకోవాల్సి ఉంటుంది. సో, దానివల్ల మైండ్ కూడా ఎక్కడో డిస్టర్బెన్స్ అవుతుందన్నమాట. సో, ప్రశాంతంగా డే అనేది మనకి స్టార్ట్ అవ్వదు. మార్నింగ్ ఎలా స్టార్ట్ చేస్తామో ఈవినింగ్ వరకు కూడా మూడ్ అనేది అలాగే ఉంటుందన్నమాట. అందుకనే కొంచెం ప్రశాంతంగా డే స్టార్ట్ చేయాలంటే ముందు రోజు మనం కిచెన్లో పనులేం లేకుండా చూసుకోవాలి. ఇంక ఇక్కడ జీరా వాటర్ అయితే పెట్టేసుకున్నాను అనమాట. సో, నా డే అనేది వాటర్ తీసుకున్న తర్వాత స్టార్ట్ అవుతుందండి. మధ్యలో ఏంటంటే కొన్ని రోజులు ఈ వాటర్ తీసుకోలేదన్నమాట. ఇంక అందుకని నేను చాలా డిసప్పాయింట్ అయిపోయాను ఈ విషయంలో అయితే. సో, ఇక నుంచి మానకుండా రెగ్యులర్గా తాగాలనేసి మళ్ళీ నేను మే మంత్ స్టార్ట్ అయినప్పటి నుంచి రెగ్యులర్గా వాటర్ అయితే తీసుకుంటూ ఉన్నానన్నమాట. చాలా మంచిదండి హెల్త్కి అయితే. మనకి డైజెషన్ ప్రాబ్లమ్స్ ఏమి ఉండవు, గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ కూడా క్లియర్ అయిపోతూ ఉంటాయి. అలాగే ఫ్యాట్ ఏమైనా ఉన్నా చక్కగా కరిగిపోతుందన్నమాట. స్టమక్ కూడా రెడ్యూస్ అవుతుందండి ఎవరికైనా స్టమక్ ఇష్యూస్ ఉన్నా కానీ. అందుకని వాటర్ కంపల్సరీ అయితే తీసుకుంటున్నాను. ఇంకా చాలా రకాల వాటర్స్ అయితే తాగుతూ ఉంటారు కదండి, నా బాడీకి అయితే అంతగా ఏం పడవన్నమాట. సో, నాకు సెట్ అయ్యే వాటరే నేను డైలీ తీసుకోవడానికి అయితే ట్రై చేస్తున్నాను. ఇంకా నిన్న ఇడ్లీ వేసాను అనమాట. నేనైతే ఇడ్లీ పిండి కొంచెం ఫ్రిడ్జ్లో పెట్టేశాను, అది బయట పెట్టేసుకున్నాను అనమాట. జీరా వాటర్ తాగే ముందే బయట పెట్టేసుకున్నాను. కొంచెం పిండి అయితే మిగిలిందనమాట. దీన్ని బ్రేక్ఫాస్ట్ కింద అయితే మా వాళ్ళకి ప్రిపేర్ చేస్తున్నాను. అయితే నేను ఇడ్లీ వేసాను కాబట్టి ఇడ్లీ పిండితో వాళ్ళ మినపట్టు అయితే వేస్తున్నాను అనమాట. సో, ఆల్మోస్ట్ సేమ్ ఉంటుంది బ్యాటర్ అయితే మినపట్టుకి ఇడ్లీకి. ఇంకా అందుకని ఒక 2 అట్లయితే వస్తాయండి పెద్ద పెద్దవి. సో, సరిపోతుంది అనేసి నేనైతే మినపట్టు వేసేస్తున్నాను ఇక్కడ.
ఇంకా ఈరోజు ఎర్లీగా లేచానన్నమాట. కానీ పని అయితే ఏమీ సరిగ్గా అవ్వలేదన్నమాట. వాషింగ్ మిషన్‌లో బట్టలు కూడా వేయలేకపోయాను. ఎందుకంటే మిషన్‌కి కొంచెం లోపల స్విచ్ బోర్డ్ అదంతా కూడా సెట్ చేస్తానని చెప్పారు మా వారైతే. ఇంక అందుకనేసి బట్టలు అసలు ఏమీ వేయలేదన్నమాట. లేచాను కానీ పని అయితే ఏమీ కంప్లీట్ అయినట్టు అనిపించలేదు నాకైతే. సో త్వరగా లేచినప్పుడు పని పెండింగ్ ఉందనుకోండి, ఇంకా డిస్టర్బ్ అయిపోతాం కదా మనమైతే. సో పిండి అయితే కంప్లీట్ అయిపోయింది. 2 అట్లయితే వచ్చాయన్నమాట. ఇంకా గిన్నె అయితే నానబెట్టేసుకుంటున్నాను. అట్టులోకి టమాటా పల్లి చట్నీ అయితే చేశానన్నమాట. సో అట్టయితే చాలా బాగా వచ్చింది. దీనికోసం పిండి ప్రిపేర్ చేసిన ఇంత బాగా రాదేమో, ఇడ్లీ పిండితో వేసినందుకేమో చాలా బాగా వచ్చిందనమాట. ఇంక ఇక్కడ సర్వ్ చేసి మా వారికి అయితే ఇచ్చేస్తున్నా. ఇంకా నేను కూడా తినేసాను అనమాట. ఇంకా తిన్న తర్వాత ఇవాళ ఏంటంటే మొక్కలు కొన్ని చచ్చిపోయాయి కదండి, అవి అలాగే వదిలేసాను నేనైతే. సో ఇక్కడ గులాబీ మొక్క నిండా కూడా గడ్డి పెరిగిపోయింది చూస్తున్నారు కదా, ఇదంతా క్లియర్ చేసేస్తున్నాను అనమాట. సో కుండీలో మిగిలిపోయిన మట్టి, ఇలా గడ్డి ఇదంతా కూడా తీయించేసి పడేయించేస్తున్నానండి బయట అయితే. సో ఈ మట్టి ఏంటంటే చెత్త వాళ్ళు కూడా వేసుకోరు, వాళ్ళకు కూడా ఇబ్బంది అయిపోతుంది కాబట్టి వేసుకోరు అనమాట. సో అందుకనే ఇక్కడ మిగిలిన మట్టి, పాత మట్టి కొంచెం ఉందన్నమాట నా దగ్గర. ఈ మొక్కల పిచ్చి వల్ల మట్టి పాపం చాలా పెట్టుకుంటూ ఉంటాను. మా వారికి కష్టమైపోయిందండి అదంతా తీసుకొని సెకండ్ ఫ్లోర్ నుంచి గ్రౌండ్ ఫ్లోర్కి మోసుకెళ్ళాలంటే చాలా కష్టమైపోయింది. చాలా మట్టి ఉందండి, బస్తా మట్టి అయితే వచ్చిందనమాట. ఇంకా మొత్తం పడించేసి వచ్చిన తర్వాత ఏంటంటే వాషింగ్ మిషన్కి స్విచ్ బోర్డ్ లేదని చెప్పాను కదండి లోపల. సో అది ఫిట్టింగ్ చేస్తున్నారు మా వారైతే. ప్రజెంట్ వాషింగ్ మిషన్కున్న ప్లగ్ పాయింట్ అయితే సరిపోతుందండి. కాకపోతే మిషన్ కొంచెం ముందుకు జరపాల్సి వస్తుంది. సో అటు ఇటు అటు ఇటు జరపడం వల్ల మళ్ళీ మిషన్ ఏమన్నా రిపేర్ వస్తుందేమోనని చిన్న భయం అనమాట. అందుకే లోపల ఫిక్స్డ్గా బోర్డు అయితే బిగించేస్తున్నారు. సో ఇది వచ్చేసి 450 అనమాట. వాషింగ్ మిషన్కి యూస్ చేసుకునే స్విచ్ బోర్డ్ అని చెప్పారనమాట. ఇంకా అదైతే తీసుకొచ్చి బిగించేస్తున్నారు మా వారైతే. ఇంక ఇక్కడ ఏంటంటే డైరెక్ట్గా వాషింగ్ మిషన్ ప్లగ్ పాయింట్ దీనికే పెట్టేసుకుని ఇది బయట కనెక్షన్ ఇస్తున్నారనమాట. ఇంకా బయట స్విచ్ ఆన్ చేసుకుని ఇక్కడ స్విచ్ ఆన్ చేసుకుంటే సరిపోతుంది. సో స్టాండర్డ్గా అయితే ఫిట్టింగ్ చేస్తున్నాం అనమాట. తర్వాత వాషింగ్ మిషన్కి స్టాండ్ పెట్టించారని కామెంట్ చేశారు కదా, స్టాండ్ కూడా పెట్టించామండి, చూపిస్తాను ఇప్పుడు మీకు. సో ఇదేంటంటే మనకి డెమో ఎక్స్ప్లెయిన్ చేయడానికి వస్తారు కదా, వాళ్ళే తీసుకొస్తారనమాట. స్టాండు, వాషింగ్ మిషన్ కవరు ఇవన్నీ కూడా వాళ్ళే తీసుకొస్తారు. ఇంట్రెస్ట్ ఉంటే తీసుకోమంటారు, ఫోర్స్ అయితే ఏం చేయరు. మేమైతే స్టాండ్ ఒకటి తీసుకున్నాము. వాషింగ్ మిషన్ కవర్ ఇదంతా కూడా ఏం తీసుకోలేదు, కానీ స్టాండ్ అయితే ఒకటి తీసుకున్నాము. ఎందుకంటే అది ఐరన్ అనమాట, చాలా వెయిట్గా ఉంది. మనకి వాషింగ్ మిషన్లో బట్టలు అయిపోయేటప్పుడు ఏంటంటే కొంచెం వైబ్రేట్ అవుతుంది కదా మిషను. సో ఆ టైంలో మిషన్ కొంచెం అటు ఇటు షేక్ అవ్వకుండా ఉండాలంటే ఇలా స్టాండర్డ్గా ఉన్న స్టాండ్స్ అయితే పెట్టించుకోవాలి. సో మొత్తానికి ఫిట్టింగ్ అయితే చేసేసారనమాట మా వారైతే.
ఇంకా రేపటి నాడు ఆయన స్కూల్కి వెళ్ళిపోయినా ఇవన్నీ నేనే చూసుకోవాలి కాబట్టి స్టాండర్డ్గా ఎక్కడికక్కడ ఫిట్టింగ్ చేసిస్తే బెటర్ కదండి. అందుకే ఇవన్నీ చూసుకుంటున్నాను అనమాట. ఫైనల్గా అయితే ఇలా ఫిట్టింగ్ చేశారు. ఇంకా స్టాండ్ కూడా తీసుకున్నాను అన్నాను కదా, అదేనండి. ఇది వచ్చేసి 1300 అనమాట. ఇది శాంసంగ్ వాళ్ళే ఓన్గా రెడీ చేస్తారంటండి. ఆన్లైన్లో దొరికే స్టాండ్స్కి దీనికి చాలా తేడా అయితే ఉందని చెప్పారనమాట. తర్వాత డోర్ వేయడానికి తీయడానికి కూడా ఇబ్బంది లేకుండా ఇలా వెనక్కి అయితే జరిపించేశాను మిషన్ అయితే. అడ్డు లేకుండా అనమాట. డోర్ పెట్టడానికి తీయడానికి ప్రాబ్లం ఏమి అవ్వకుండా వెనక్కి అయితే జరిపించేశాను. ఇంక ఇప్పుడు మిషన్ ఆన్ చేసుకుని బట్టలు అయితే వేసుకుంటున్నాను అనమాట. మార్నింగ్ నుంచి బట్టలు వేస్తానంటే మా వారైతే లేదు, లోపల బోర్డు బిగించిన తర్వాతే బట్టలు వేయాలనేసి కొంచెం స్ట్రాంగ్గా ఉన్నారనమాట. ఎందుకంటే ఇప్పుడు బద్దకిస్తే అది పెండింగ్లో పడిపోతూ ఉంది. ఆల్రెడీ మిషన్ వచ్చి 3 డేస్ అయిపోతుందన్నమాట అప్పటికే. ఇంకా అందుకే ఎలాగైనా ఈరోజు బోర్డు తీసుకొచ్చి బిగించేసేయాలి, ఆ తర్వాతే బట్టలు వేసేదని చెప్పారు. ఇంకా బ్రేక్ఫాస్ట్ అది కంప్లీట్ అయిన తర్వాత ఇంక పని అంతా చూసారనమాట మా వారైతే. ఇంకా నేను ఫ్యాబ్ది లిక్విడ్ అయితే తెప్పించానండి, అదే వేసి క్లాత్ అయితే వేసేసాను. ఫ్రేగ్రెన్స్ అయితే చాలా బాగుంది. కంఫర్ట్ అయితే అవసరం లేదనిపించింది నాకు. నేనైతే కంఫర్ట్ వేసుకోలేదు. ఫ్యాబ్ ఒకటి వేసేసి ఇంకా క్లోజ్ చేసేసాను అనమాట. మిషన్ అయితే ఆన్ చేసేసుకుంటున్నాను. మిషన్ ఆన్ చేసిన తర్వాత ఇలా తిరుగుతుందండి. తిరిగిన తర్వాత ఏంటంటే టైమర్ సెట్ చేసుకుంటుంది. సో 1 మినిట్ అయినా పడుతుంది అనమాట టైమర్ పడడానికి. నేనైతే క్విక్ వాష్లో పెట్టాను, ఎందుకంటే మ్యాక్సిమం సిల్క్గా ఉన్న బట్టలే వేసాను అనమాట. ఇంకా అందుకనే 41 మినిట్స్కి అయితే వచ్చింది. సో వాటర్ అయితే తీసుకుంటుంది. మనం ఎక్కడైతే లిక్విడ్ వేసుకుంటామో అక్కడ నుంచి వాటర్ అయితే తీసుకుంటుంది అనమాట వాష్ చేయడానికి.
హాయ్ అండి, ఇది టైల్స్ క్లీన్ చేయడం కోసమని తెప్పించాను బాటిల్ అయితే. సో ఇది టైల్స్ మీద ప్రత్యేకంగా టైల్స్ క్లీన్ చేయడానికి, టైల్స్ మీద వాటర్ మార్క్స్ కానీ స్ట్రెయిన్స్ కానీ ఏమున్నా ఈజీగా పోతుందని అయితే చెప్పారు. సో ఒకసారి టెస్ట్ చేస్తున్నాను. ఇక్కడ సింక్ దగ్గర నాకు బోర్ వాటర్ కాబట్టి చాలా వైట్ చూసారు, ఇక్కడ చాలా వైట్ అయిపోయింది. సో ఇదంతా రిమూవ్ చేద్దామని బాటిల్ అయితే తెప్పించాను. సో టెస్ట్ చేద్దాం ఒకసారి ఎలా ఉంటుందో, వర్క్ చేస్తుందో లేదో చూద్దాం.
మనకి నార్మల్ టైల్స్ అయితే ఇలా ఉందన్నమాట, బ్లాక్ గాను. సో అక్కడ వైట్ వైట్ అయిపోయింది చూసారు కదా. మా సింక్ అయితే అస్సలు బాగోదండి, చూపించడానికి నేను ఇష్టపడను కదా. ఇది ఎలాగైనా క్లియర్ చేయాలనేసి టైల్స్ క్లీనర్ అయితే తెప్పించాను. ఇప్పుడు నేను దీనికి క్యాప్ అయితే ఓపెన్ చేసి ఒక బౌల్లో అయితే కొంచెం లిక్విడ్ తీసి పెట్టుకుంటున్నాను. తర్వాత ఇందులో స్పాంజ్ అనేది డిప్ చేయాలండి. డిప్ చేసేసి మనం ఎక్కడైతే క్లీన్ చేయాలనుకుంటున్నామో ఆ ఏరియా అంతా కూడా స్ప్రెడ్ చేసేసి ఒక 10 నిమిషాలు వదిలి ఆ తర్వాత బ్రష్తో కానీ లేదంటే స్పాంజ్తో కానీ స్క్రబ్ చేసుకుంటే సరిపోతుందని చెప్పారు. ఎలాంటి మొండి మరకలు ఉన్న ఈజీగా పోతుందని అయితే చెప్పారనమాట. సో ట్రై చేస్తున్నాను ఇక్కడ నేనైతే. స్పాంజ్ ఇలా డిప్ చేసేసుకున్న తర్వాత నేను క్లీన్ చేయాలనుకున్న ప్లేస్లోనే ఇలా స్ప్రెడ్ చేసేసి అలా ఒక 1 మినిట్ వదిలేసానండి. ఆ తర్వాత డిఫరెన్స్ మీరే చూడండి, చాలా బాగా రిమూవ్ అయిపోయింది. నేను చాలా ట్రై చేశాను ఇక్కడ క్లీన్ చేయడానికి, కానీ ఏది అంత త్వరగా అయితే వర్క్ అవ్వలేదు.
సో ఇప్పుడు చూసారు కదా, 1 మినిట్ ఆగిన తర్వాత ఇలా స్క్రబ్ చేస్తుంటే అసలు అక్కడ ఇక్కడ డిఫరెన్స్ తెలుస్తుంది కదండి. చక్కగా బ్లాక్ టైల్స్ వచ్చేసినాయి అనమాట. అక్కడ ఉన్న వైట్ మార్క్స్, స్ట్రెయిన్స్ అన్నీ పోనాయి. సో ఇక్కడ క్లీన్ చేసిన తర్వాత ఈ టైల్స్ కన్నా కూడా ఒరిజినల్ టైల్స్ చాలా డల్గా కనిపిస్తున్నాయి. సో ఇక్కడ సింక్ దగ్గర ఇటువైపు కూడా కొంచెం వైట్ వైట్గా వచ్చేసింది. ఇక్కడ కూడా టెస్ట్ చేద్దాం అనేసి స్పాంజ్ని మళ్ళీ ఒకసారి లిక్విడ్లో డిప్ చేసేసి ఇది ఇలా స్ప్రెడ్ చేశాను అనమాట. ఒక 1 మినిట్ గ్యాప్ ఇచ్చి ఇక్కడ కూడా స్క్రబ్ చేస్తే మొత్తం పోతుంది. సో వైట్ వైట్ మార్క్స్ ఎప్పటి నుంచో ఉండిపోయి ఎన్నో ట్రై చేశాను నేనైతే, అసలు ఏది వర్క్ అవ్వలేదు. ఇది చాలా ఈజీగా పోతుంది అనమాట. నాకైతే చాలా బాగా అనిపించింది, మీ అందరితో షేర్ చేసుకోవాలని అనిపించింది. సో మీకు కూడా యూజ్ అవుతుంది కదా. చాలామందికి బోర్ వాటర్ యూజ్ చేయటం వల్ల సింక్ దగ్గర ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉంటాయి కదండి. సో సింక్ చుట్టూ వైట్గా అయిపోవటం, మనం ఎంత క్లీన్ చేసినా కానీ క్లీన్ అవ్వకపోవడం, ఇది చాలామంది ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారేమో అని నేనైతే షేర్ చేస్తున్నానండి, మీలో ఎవరికైనా యూజ్ అవుతుందనేసి. సో డిఫరెన్స్ అయితే మీరే చూస్తున్నారు కదా. ఇప్పుడు నేను క్లీన్ చేసిన టైల్స్ ఇటువైపు ఉన్న వైట్ టైల్స్కి డిఫరెన్స్ అయితే మీకు అర్థమవుతుంది కదా. అసలు ఏమాత్రం స్ట్రెయిన్ అవ్వలేదండి. నేనైతే జస్ట్ అలా అప్లై చేసిన తర్వాత ఒక 1 మినిట్ ఆగాను అంతే. ఆ తర్వాత ఈజీగా దాని అంతటా అదే పోయింది. సో క్లీన్ చేసిన తర్వాత నార్మల్ టైల్స్కి అక్కడ కంపేర్ చేస్తే ఇప్పుడు క్లీన్ చేసిన టైల్సే కొత్త టైల్స్ లాగా ఉన్నాయన్నమాట. సో అదండి, ఆ లిక్విడ్ అయితే నాకు చాలా బాగా యూజ్ అవుతుంది. సో మొత్తం నేను క్లీన్ చేసి ఒక రోజైతే వీడియోలో షేర్ చేద్దామని అనుకుంటున్నా సింక్ క్లీనింగ్ అంతా కూడా. సో బట్టలు కూడా కంప్లీట్ అయిపోయినాయి అనమాట. ఇలా బట్టలన్నీ వాషింగ్ కంప్లీట్ అవ్వగానే మనకు అలారం అయితే మోగుతుంది. ఇన్ కేస్ మనం మర్చిపోయి వేరే పనులు పడిపోయినా కానీ అది మోగి మనకి గుర్తు చేస్తుంది అనమాట. సో నేను ఇక్కడ బట్టలన్నీ కూడా తీసి బకెట్లో వేసేసుకుని ఆరబెట్టేద్దామని తీసుకెళ్తున్నానండి. సో సండే రోజు వ్లాగ్ అయితే ఇదనమాట. ఇంకా బట్టలు ఆరబెట్టిన తర్వాత ఏంటంటే మా వాళ్ళు ఒక ప్రయోగం చేశారు, అది కూడా మీకు చూపిస్తాను. ఇంకా వాషింగ్ మిషన్ గురించి కొంచెం క్లియర్గానే చూపిస్తున్నానండి, ఎందుకంటే ఫస్ట్ టైం తీసుకుపోయే వాళ్ళు ఉంటారు, తీసుకున్న వాళ్ళు ఉంటారు, తెలియని వాళ్ళు కూడా ఉంటారు కదా. సో వాళ్ళందరికీ యూజ్ అవుతుంది అనేసి నేను మళ్ళీ ఫస్ట్ నుంచి ప్రాసెస్ అంతా చూపించాను అనమాట. బట్టలు ఎలా వేసేది, టైమర్ ఎలా ఆన్ చేసేది, తర్వాత వాషింగ్ కంప్లీట్ అయ్యాక ఎలా మనకి అలారం మోగుతుంది అనేది మొత్తం నేను చూపించాను అనమాట. సో స్పిన్లో లాస్ట్ ఆప్షన్ కదండి, స్పిన్లోకి వచ్చిన తర్వాత వైబ్రేట్ అయిపోయి జీరోలోకి వచ్చేస్తుంది. ఆ తర్వాత ఆటోమేటిక్గా అలారం మోగి ఆఫ్ అయిపోతుంది. మనం ఆఫ్ చేయడం మర్చిపోయినా కానీ దాని అంతటా అదే ఆఫ్ అయిపోతుంది అనమాట. తర్వాత మనం వీలున్నప్పుడు బట్టలన్నీ తీసి ఆరబెట్టేసుకోవచ్చు. సో ఇంకా టైల్స్ క్లీనింగ్ కూడా తెప్పించానని చెప్పాను కదా, అది స్పెషల్గా ఒక వ్లాగ్ అయితే చేస్తానండి. సో సింక్ క్లీనింగ్కి సంబంధించి ఇలా ఎవరెవరైతే బోర్ వాటర్ యూజ్ చేసి లేదా పాత కిచెన్స్ ఉంటూ ఉంటాయి కదండి, ట్యాప్స్ కూడా క్లీన్ అయిపోతున్నాయి అన్నమాట. ట్యాప్స్ మీద కూడా చాలా స్ట్రెయిన్స్ పడిపోయి వైట్ వైట్గా అయిపోయి ఉంటుంది. మనం ఎంత క్లీన్ చేసినా కానీ క్లీన్ అవ్వని పరిస్థితి ఉంటుంది ఒక్కొక్కసారి. సో అవన్నీ కూడా ఈజీగా దీంతో పోతుంది అని అనిపిస్తుంది నాకైతే. అందుకనే స్పెషల్గా ఒక వ్లాగ్ చేద్దామని నేను కంప్లీట్గా ఈ వీడియోలో డీటెయిల్స్ అయితే అంత ఏం చెప్పలేదండి, జస్ట్ చెక్ చేశాను అనమాట. చెక్ చేసి పోతుందా లేదా అని చూపించాను మీ అందరికైతే. ఇంకా అలా అనమాట. ఇక్కడ షర్ట్ ఆరబెడుతున్నాను కదండి, అది కొత్త షర్ట్ అనమాట. నిన్న మా వారు వేసుకున్నారు. సో కొత్తవి వాషింగ్ మిషన్లో అయితే డైరెక్ట్గా వేయకూడదు, ఎందుకంటే కలర్ పోతుందా లేదా ఒకసారి చెక్ చేసుకోండి. మనం వాష్ చేసి చూడాలి ఒకసారి, బయట చూసిన తర్వాత అప్పుడు వాషింగ్ మిషన్లో వేసుకోండి. ఇన్ కేస్ కలర్ పోయిందంటే మిగిలిన బట్టలు కూడా స్ప్రెడ్ అయిపోయి పాడైపోతాయి. ఇంక అందుకనే చెప్తున్నా, ఎవరికైనా తెలియని వాళ్ళకి యూజ్ అవుతుందనేసి. సో బట్టలన్నీ కూడా ఆరబెట్టేసిన తర్వాత వాషింగ్ మిషన్కి మనకి కార్డ్బోర్డ్ వస్తుంది కదండి, సో బాక్సు, ఆ బాక్స్ తోటి మా వాళ్ళైతే షూ ర్యాక్కి ఏదో చేస్తున్నారనమాట. ఏం చేస్తున్నారనేది ఇది కూడా స్పెషల్గా ఒక వ్లాగ్ అయితే షూట్ చేస్తున్నాను. సో ఒక వీడియో కింద అయితే పెడతానండి. షూ ర్యాక్ మాది చాలా నార్మల్ది చూస్తున్నారు కదా, సో ఓపెన్గా ఉంటుందన్నమాట. ఈజీగా డస్ట్ అనేది వెళ్ళిపోతుంది, దుమ్ము దుమ్ము అయిపోతుంది. సో ప్రతిసారి క్లీన్ చేయాలంటే నాకు ఇబ్బంది అయిపోతుంది. అదే కాకుండా చెప్పులు కూడా త్వరగా పాడైపోతున్నాయి, ఎండకి ఎండిపోయి వానకి తడిచిపోయి అలా అనమాట. సో నేను అది వేరే తీసుకుందామని చెప్తే మా వారేమో నేను ఏదో ఒకటి చేసి దాన్ని సెట్ చేస్తాననేసి ఆ కార్డ్బోర్డ్ని అయితే యూజ్ చేస్తున్నారు. సో ఫైనల్గా ఎలా చేస్తారనేది వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. సో మెయిన్గా ఏంటంటే ఆ పెట్టె కొంచెం పెద్దగా ఉంది కదండి, పడేయబుద్ధి కాలేదు, దేనికన్నా యూజ్ అవుతుందేమో అనేసి పక్కన పెట్టామన్నమాట. సో మా వారైతే చూస్తున్నారు, సో చూద్దాం ఎలా ఉంటుందో. సో ఇంకా నేను కిచెన్ అంతా నీట్గా సర్దేసుకుని గిన్నెలు తోమేసి గ్యాస్ అంతా కూడా నీట్గా కడిగేసుకుని పెట్టుకున్నాను అనమాట. ఇంకా సండే కాబట్టి ఫిష్ తీసుకొస్తున్నారు మా వారైతే. సో 11 o'clock వరకు ఇక్కడ వరకు క్లోజ్ చేసేసాను. వీడియో నచ్చితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you for watching. Bye bye, take care.